నమస్తే వ్యూవర్స్, నా పేరు నరేష్ దొండపాటి. మీరు చూస్తున్నారు iTEACHES. Friends, ఈరోజు ఈ వీడియోలో 2023 సంవత్సరంలో అంటే గత సంవత్సరంలో గ్లోబల్ చెస్ లీగ్లో రౌండ్ 7లో రిచర్డ్ ర్యాపోర్ట్కి అలాగే గుకేష్కి మధ్య జరిగిన ర్యాపిడ్ గేమ్ వివరించబోతున్నాను. రిచర్డ్ ర్యాపోర్ట్కి ర్యాపిడ్లో వరల్డ్ ర్యాంక్ నెంబర్ 7. ఈ గేమ్ స్పెషాలిటీ ఏంటంటే ఈ గేమ్లో రిచర్డ్ ర్యాపోర్ట్ జోకో పియానో లైన్ని బాగా ఉపయోగించుకుంటారు. ఇప్పుడైతే ఈ గేమ్ చూసేద్దాం. రిచర్డ్ ర్యాపోర్ట్ వైట్ పీసెస్తో ఆడుతున్నారు. Pawn to e4, pawn to e5, knight f3, knight c6, bishop c4, bishop c5, pawn to c3, main line of Giuoco Piano, knight f6, pawn to d3, pawn to d6, Richard castles king side. ఇది మెయిన్ లైన్. ఈ పొజిషన్లో గుకేష్కి టాప్ మూవ్ ఏంటంటే తన a7లో ఉన్న పాన్ a6కి ఇలా పుష్ చేయడం. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ పాన్ టు a5. ఇది ఫిఫ్త్ మోస్ట్ పాపులర్ కంటిన్యూయేషన్. ఈ పాన్ టు a5 అనే మూవ్ని చాలామంది చాలాసార్లు ఆడారు. ఉదాహరణకి మ్యాగ్నస్ కార్ల్సన్ డూడాతో ఆడినప్పుడు ఆడారు, నెపోతో ఆడినప్పుడు ఆడారు, వెస్లీ సోతో ఆడినప్పుడు ఆడారు, అలాగే వాసిలిన్ టోపాలోతో ఆడినప్పుడు కూడా ఆడారు. అలాగే ఈ పాన్ టు a5 అనే మూవ్ ఆడి మ్యాగ్నస్ కార్ల్సన్ ఎప్పుడూ ఓడిపోలేదు. అలాగే గుకేష్ ఆడిన ఈ పాన్ టు a5 move వల్ల ఇప్పుడు రిచర్డ్ ర్యాపోర్ట్ తన b2లో ఉన్న పాన్ని b4కి పుష్ చేయలేరు. ఈ పొజిషన్లో గుకేష్ ప్లాన్ ఏంటంటే తన a5లో ఉన్న పాన్ని a4కి, a4 నుండి a3కి మూవ్ చేసి రిచర్డ్ ర్యాపోర్ట్ యొక్క క్వీన్ సైడ్ని ఇలా అండర్మైన్ చేద్దాం అనుకుంటున్నారు. దీనికి రిచర్డ్ ఇచ్చిన response rook e1, pawn to h6, knight b to d2, Gukesh castles king side, pawn to h3. Italian గేమ్లో ఇవన్నీ స్టాండర్డ్ మూవ్సే. Pawn to a4, knight f1. ఈ మూవ్తో రిచర్డ్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన నైట్ని ఇలా g3కి మూవ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. Bishop d7, pawn to d4, bishop b6, knight g3, rook e8. ఈ పొజిషన్లో రిచర్డ్కి కామన్ మూవ్ ఏంటంటే బిషప్ బ్యాక్ టు f1. కానీ ఈ పొజిషన్లో రిచర్డ్ ఆడిన మూవ్ రుక్ e2. ఇది ఒక కొత్త మూవ్. ఈ మూవ్తో ఒక సరికొత్త గేమ్ సృష్టించబడింది. అంటే దాని అర్థం ఇప్పుడు దాకా ఈ మూవ్ ఎవరు ఆడలేదు.
అవునా, నిజమా?
ఈ పొజిషన్లో గుకేష్ ఐడియా ఏంటంటే తన క్వీన్ని ఇలా b8కి మూవ్ చేసి b8 నుండి a7కి ఇలా మూవ్ చేసి ఈ డయాగ్నల్ని అటాక్ చేద్దాం అనుకుంటున్నారు. కానీ f2లో ఉన్న పాన్ రుక్తో డిఫెండెడ్గా ఉంది. అలాగే ఈ పొజిషన్లో రిచర్డ్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన క్వీన్ని ఇలా డెవలప్ చేసి ఆ తర్వాత బిషప్ని ఇలా డెవలప్ చేసి ఆ తర్వాత రుక్స్ని e5లో డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు. రిచర్డ్ ఆడిన రుక్ e2 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response queen b8, bishop e3, e captures d4. ఈ పొజిషన్లో రిచర్డ్ తన సి పాన్తో d4లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయలేరు. ఎందుకంటే e4లో ఉన్న పాన్ని గుకేష్ రెండుసార్లు అటాక్ చేస్తున్నారు, నైట్తో ఒకసారి అలాగే రుక్తో ఇంకోసారి. అందుకే ఈ పొజిషన్లో రిచర్డ్ ఆడిన మూవ్ బిషప్ క్యాప్చర్స్ d4. ఇప్పుడు నైటు రుక్కు E4లో ఉన్న పాన్ని డిఫెండ్ చేస్తున్నాయి. దీనికి గుకేష్ ఇచ్చిన response knight captures d4, c captures d4, bishop c6. ఈ పొజిషన్లో రిచర్డ్కి స్ట్రాంగ్ సెంటర్ ఉంది, కానీ గుకేష్కి స్ట్రాంగ్ బిషప్ పేరు ఉంది. ఇలా అటాక్ చేస్తున్నాయి. దీనికి రిచర్డ్ ఇచ్చిన రెస్పాన్స్ పాన్ టు e5. ఈ పొజిషన్లో గుకేష్ తన డీ పాన్తో క్యాప్చర్ చేయొచ్చు, లేకపోతే నైట్ని మూవ్ చేయొచ్చు. గేమ్లో గుకేష్ నైట్ని మూవ్ చేస్తారు. అలా కాకుండా ఒకవేళ డీ పాన్తో E5లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. D captures e5, D captures e5, bishop captures f3, G captures f3, pawn to c6. ఈ పొజిషన్లో రిచర్డ్ తన ఈ పాన్తో f6లో నైట్ని ఇలా క్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే గుకేష్ తన క్వీన్తో G3లో నైట్ని ఇలా అటాక్ చేస్తున్నారు. ఒకవేళ క్యాప్చర్ చేశారంటే అప్పుడు రిచర్డ్ తన ఎఫ్ పాన్తో ఇలా రీక్యాప్చర్ చేయలేరు, ఎందుకంటే ఎఫ్ పాన్ గుకేష్ యొక్క బిషప్ వల్ల ఇలా పిన్ అయిపోయింది. Pawn to f4. ఈ పొజిషన్లో గుకేష్ తన స్ట్రాంగ్ బిషప్స్లో ఒక బిషప్ని కోల్పోయారు, కానీ రిచర్డ్కి మాత్రం తన స్ట్రాంగ్ సెంటర్ అలానే ఉంది. బ్యాక్కి వెళ్తున్నాం. రిచర్డ్ ఆడిన పాన్ టు e5 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ నైట్ d5. ఈ మూవ్తో గుకేష్ తన బిషప్ హెడ్ని వదులుకోవాలనుకోవట్లేదు. దీనికి రిచర్డ్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ e4. ఇప్పుడు రిచర్డ్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన రుక్ని ఇలా g4కి మూవ్ చేసి గుకేష్ కింగ్ని ఇలా అటాక్ చేద్దాం అనుకుంటున్నారు. దీనికి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ క్వీన్ d8. ఇప్పుడు d8కి గుకేష్ క్వీన్ డిఫెన్స్లోకి వచ్చింది. Rook g4, king h8. ఈ మూవ్తో గుకేష్ ఏం చేస్తారంటే డేంజరస్ g5 నుండి తన కింగ్ని ఇలా h8కి మూవ్ చేస్తారు. ఈ మూవ్తో g7లో ఉన్న పాన్ అన్పిన్ అయింది. దీనికి రిచర్డ్ ఇచ్చిన response knight f5, double attacking the g7 pawn. మీరు చూడండి, g7లో ఉన్న పాన్ని రిచర్డ్ డబుల్ అటాక్ చేస్తున్నారు, నైట్తో ఒకసారి అలాగే రుక్తో ఇంకోసారి. ఈ పొజిషన్లో గుకేష్కి పెద్దగా గొప్ప మూవ్స్ అయితే ఏం లేవు. రిచర్డ్ ఆడిన నైట్ f5 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ బిషప్ d7. ఈ మూవ్తో గుకేష్ ఏం చేస్తారంటే f5లో నైట్ని ఇలా పిన్ చేస్తారు. ఇప్పుడు ఆ నైట్ మూవ్ అవ్వలేదు, కానీ ఈ పొజిషన్లో ర్యాపోర్ట్ తన రుక్ని సాక్రిఫైస్ చేసి నైట్తో g7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. Knight captures g7. ఈ పొజిషన్లో గేమ్లో అయితే గుకేష్ రుక్ g8 move ఆడారు, కానీ బిషప్ క్యాప్చర్స్ g4 move కూడా ఆడుండొచ్చు. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Bishop captures g4, knight captures e8, bishop captures f3, queen captures f3, queen captures e8, bishop captures d5. ఈ పొజిషన్లో చూడండి, f7లో ఉన్న పాన్ని రిచర్డ్ రెండు సార్లు అటాక్ చేస్తున్నారు, క్వీన్తో ఒకసారి అలాగే బిషప్తో ఇంకోసారి. అలాగే b7లో ఉన్న పాన్ని కూడా రిచర్డ్ రెండు సార్లు అటాక్ చేస్తున్నారు, బిషప్తో ఒకసారి అలాగే క్వీన్తో ఇంకోసారి. అలాగే ఈ పొజిషన్లో రిచర్డ్ తన క్వీన్ని ఇలా f6కి మూవ్ చేసి గుకేష్ కింగ్ని ఇలా చెక్ చెప్పొచ్చు. ఆ తర్వాత రిచర్డ్ తన ఈ పాన్ని e6కి ఇలా పుష్ చేయొచ్చు.
బ్యాక్కి వెళ్తున్నాం. Knight captures G7. Rapport ఆడిన నైట్ క్యాప్చర్స్ G7 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన రెస్పాన్స్ రుక్ G8. ఈ పొజిషన్లో ర్యాపోర్ట్ తన క్వీన్ని D2కు మూవ్ చేస్తారు. కానీ ర్యాపోర్ట్ ఆడవలసిన మూవ్ రుక్ H4. ఇప్పుడు ఆ లైన్ని చూద్దాం. Rook h4, king captures G7, bishop captures D5, pawn to C6, queen D2. చూసారా, ఇన్ని మూవ్స్ తర్వాత ర్యాపోర్ట్ క్వీన్ D2 అనే మూవ్ ఆడాలి. కానీ గేమ్లో మాత్రం ర్యాపోర్ట్ డైరెక్ట్గా క్వీన్ D2 అనే మూవ్ ఆడేస్తారు. అలాగే ఈ పొజిషన్లో ర్యాపోర్ట్ ఏం థ్రెట్ చేస్తున్నారంటే క్వీన్ క్యాప్చర్స్ H6 చెక్మేట్ని థ్రెట్ చేస్తున్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. Queen D2, rook captures G7. ఈ గేమ్లో ఇద్దరు ప్లేయర్స్ మూవ్స్ని చాలా ఫాస్ట్గా ఆడేస్తున్నారు. ఎవరు టైం ట్రబుల్లో అయితే లేరు ఈ గేమ్ అంతటికి. గుకేష్ ఆడిన రుక్ క్యాప్చర్స్ G7 అనే మూవ్కి ర్యాపోర్ట్ ఇచ్చిన response rook captures G7, king captures G7, bishop captures D5. ఈ పొజిషన్లో గుకేష్కి బెస్ట్ మూవ్ ఏంటంటే తన డి పాన్తో E5లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయడం. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ పాన్ టు C6. ఈ మూవ్తో గుకేష్ ఏం అలౌ చేస్తున్నారంటే ర్యాపోర్ట్ తన బిషప్తో F7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేయడానికి అలౌ చేస్తున్నారు. ర్యాపోర్ట్ కూడా తన బిషప్తో F7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసేస్తారు. Bishop captures F7. ఇది పీస్ సాక్రిఫైస్ ఏమీ కాదు. ఈ పొజిషన్లో గుకేష్ క్వీన్ E7 అనే మూవ్ ఆడతారు. కానీ ఈ పొజిషన్లో గుకేష్ తన కింగ్తో F7లో ఉన్న బిషప్ని క్యాప్చర్ చేశారనుకోండి, అప్పుడు ఏమవుతుందో చూద్దాం. King captures F7, queen captures H6. ఈ పొజిషన్లో ర్యాపోర్ట్ 3 పాన్ అప్లో ఉన్నారు. బ్యాక్కి వెళ్తున్నాం. ఈ పొజిషన్లో కూడా గుకేష్కి బెస్ట్ మూవ్ ఏంటంటే తన డి పాన్తో E5లో ఉన్న పాన్ ఇలా క్యాప్చర్ చేయడం. కానీ ఈ పొజిషన్లో గుకేష్ ఆడిన మూవ్ క్వీన్ E7. ఇప్పుడు మీకంతా మామూలుగా ఉన్నట్టు అనిపించవచ్చు, కానీ ఈ పొజిషన్లో రిచర్డ్ కంప్లీట్గా ఈ గేమ్ని విన్ అవుతున్నారు. ఇప్పుడు ఇది మీ వంతు. మీరు ఈ పొజిషన్లో రిచర్డ్కి విన్నింగ్ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేసుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు.
ఇక చూసుకోర్రి.
ఈ పొజిషన్లో ర్యాపోర్ట్ ఈ డయాగ్నల్ని ఓపెన్ చేయడానికి తన ఈ పాన్ని ఇలా E6కి పుష్ చేయాల్సి వస్తుంది. ఈ పొజిషన్లో ర్యాపోర్ట్ ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన D4లో ఉన్న పాన్ని D5కి పుష్ చేసి ఆ తర్వాత క్వీన్ని C3కి ఇలా మూవ్ చేసి ఈ డయాగ్నల్ని వాడుకొని గుకేష్ కింగ్ని అటాక్ చేద్దాం అనుకుంటున్నారు. ర్యాపోర్ట్ కానీ అలా చేశారంటే అప్పుడు గుకేష్కి డిఫెండ్ చేయడం చాలా కష్టం అయిపోతుంది. రిచర్డ్ ఆడిన పాన్ టు E6 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response bishop capture C6, bishop capture C6, queen capture C6. ఇప్పుడు ర్యాపోర్ట్ ఐడియా ఇందాకల్ది వర్క్ అవ్వదు. కానీ ఈ పొజిషన్లో ర్యాపోర్ట్ ఇంకో ప్లాన్ వేస్తారు. తన క్వీన్ని B4కి ఇలా మూవ్ చేస్తారు. ఈ మూవ్తో ర్యాపోర్ట్ తన క్వీన్తో B6లో ఉన్న బిషప్ని ఇలా అటాక్ చేస్తున్నారు. ఒకవేళ బిషప్ కానీ అక్కడ నుండి మూవ్ అయిందంటే అప్పుడు ర్యాపోర్ట్ తన క్వీన్తో B7లో ఉన్న పాన్ని క్యాప్చర్ చేసి ఇలా చెక్ చెప్తారు. ఆ చెక్కి గుకేష్ రెస్పాండ్ అయిన తర్వాత Rapport తన క్వీన్తో A8లో ఉన్న రుక్ని ఇలా క్యాప్చర్ చేసేస్తారు. దీని అంతటిని గుకేష్ ఒక్క మూవ్తో ఆపేయొచ్చు. ఎలా అంటే తన రుక్ని ఇలా A6కి మూవ్ చేసి బిషప్ని ఇలా డిఫెండ్ చేయొచ్చు. కానీ అలా మూవ్ చేస్తే గుకేష్ పొజిషన్ ప్యాసివ్ అయిపోతుంది. గుకేష్ కూడా అదే మూవ్ ఆడతారు. Rook a6 defending the bishop. దీనికి Rapport ఇచ్చిన response rook e1 attacking the queen, queen f6, pawn to d5. ఈ పొజిషన్లో Rapport ఏం ప్లాన్ చేస్తున్నారంటే తన క్వీన్ని ఇలా G4కి మూవ్ చేసి గుకేష్ కింగ్ని అటాక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ఆ తర్వాత Rapport తన రుక్ని ఇలా E6 కూడా మూవ్ చేసి గుకేష్ క్వీన్ని ఇలా అటాక్ చేయొచ్చు. Rapport ఆడిన పాన్ టు d5 అనే మూవ్కి గుకేష్ ఇచ్చిన response c captures d5, queen g4 check, king f8, queen c8 check, bishop d8. ఈ పొజిషన్లో Rapport ఒక్క మూవ్లో గేమ్ని ఎండ్ చేసేస్తారు. ఇప్పుడు ఇది మీ వంతు, మీరు ఆ మూవ్ ఏంటో గెస్ చేయాలి. గెస్ చేయండి చూద్దాం. మీరు గెస్ చేస్తుంటే మీకు నా కంగ్రాచులేషన్స్, మీరు చెస్ని బాగా అర్థం చేసుకుంటున్నారు. ఈ పొజిషన్లో రిచర్డ్ ఆడిన మూవ్ రుక్ E6. ఈ మూవ్ని చూడగానే గుకేష్ గేమ్ని రిజైన్ చేస్తారు. గుకేష్ గేమ్ని ఎందుకు రిజైన్ చేస్తారంటే ఈ మూవ్తో Rapport Gukesh క్వీన్ని ఇలా అటాక్ చేస్తున్నారు. క్వీన్ అక్కడ నుండి మూవ్ అయిందంటే Rapport తన క్వీన్తో D8లో ఉన్న బిషప్ని ఇలా క్యాప్చర్ చేసి చెక్ చెప్తారు. కాబట్టి ఈ పొజిషన్లో గుకేష్ తన క్వీన్ని ఈ డయాగ్నల్ మీద ఉంచాలి. కానీ ఆ డయాగ్నల్ని Rapport పూర్తిగా కంట్రోల్ చేస్తున్నారు. చూడండి, ఈ స్క్వేర్ని నైట్తో కంట్రోల్ చేస్తున్నారు, ఈ స్క్వేర్ని అదే నైట్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు, అలాగే ఈ స్క్వేర్ని రుక్తో ఇలా కంట్రోల్ చేస్తున్నారు. కాబట్టి ఈ పొజిషన్లో గుకేష్ తన క్వీన్ని ఈ డయాగ్నల్ మీద ఉంచలేరు. ఇప్పుడు ఎలా లేదనుకున్నా D8లో ఉన్న బిషప్ క్యాప్చర్ అయిపోద్ది, అది కూడా చెక్తో. అందుకే ఈ పొజిషన్లో గుకేష్ గేమ్ని రిజైన్ చేస్తారు. ఈ గేమ్లో రిచర్డ్ Rapport Giuoco Pianoని బాగా ఉపయోగించుకొని గుకేష్ని కేవలం 33 మూవ్స్లో ఓడించేశారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో. గత సంవత్సరం జరిగిన గ్లోబల్ చెస్ లీగ్లో రౌండ్ 7లో రిచర్డ్ Rapportకి అలాగే గుకేష్కి మధ్య జరిగిన ఒక ర్యాపిడ్ గేమ్. ఈ చెస్ గేమ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ చెస్ గేమ్ నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం నోటిఫికేషన్ బెల్ని క్లిక్ చేయండి. నేను మీ Naresh, signing off. Thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.
ఉంటాను. ఈ లైఫ్కి తెరబుచ్చి.